వచ్చి ఫస్ట్ టైం చూచాడు కంసుడు. కంసుడు కూర్చొని ఉన్నాడు సింహాసనం మీద, ధనుర్యాగం జరగబోతా ఉంది. ఈ సందర్భంలో ముష్టికుణ్ణి చాణూరుణ్ణి ఇద్దరిని తీసుకొచ్చి మల్లయోధుల్ని బ్రహ్మాండంగా పర్వతాల్లా కనపడతా ఉండరు వాళ్ళని వదిలాడు. అబ్బాయి మీరు చాలా గొప్పవాళ్ళట కదా, మహావీరులట కదా, చాలామంది రాక్షసులను చంపేశారట కదా, గోవర్ధనగిరిని 7 రోజులు ఎత్తి పట్టావట కదా, చిటికిన వేలు మీద 15 కిలోమీటర్ల విస్తీర్ణం కలిగినటువంటి గోవర్ధనగిరిని చేతి మీద ఎత్తిపెట్టావట కదా, అంత గొప్పవాడు అట కదా, కనుక వీళ్లతో పోరాడండి మీ ఇద్దరు వీళ్ళిద్దరితో. అది అక్కడ అంటే చాణూరుడు కృష్ణుడి మీదకి, ముష్టికుడు బలరాముడి మీదకి వదిలారు. అప్పుడు స్వామి ఒక్క మాట అన్నాడు అటు చూచి, అయ్యా భూపతి, కంస భూపతి, చూడు తమాషా, మేము చిన్న పిల్లలు కదా, మా ఏజ్ గ్రూపులో పెట్టు కానీ పందెం, మాకు 12 సంవత్సరాలు, 12 సంవత్సరాలు 12 సంవత్సరాలు వాళ్ళతో పోటీ పడాలి, అంతేగాని అంతంత పెద్దవాళ్ళని మా మీద తెలుసులేవాయ్, ఇవన్నీ మాట్లాడిన అవసరం లేదు, అంత చిన్నవాళ్ళు అయితే అంత పెద్దవాళ్ళని ఎందుకు చంపారు కానివ్వండి అని అంటే వీళ్ళు వాళ్ళ మీదకు పోతూ ఉన్నారట. పాపం అక్కడ చూస్తున్నటువంటి జనమంతా కూడా, ప్రజలంతా కూడా మధురాపురి వాసులు, ఎంత ఘోరం ఇది, అంత చిన్నపిల్లల మీదకి ఇంతంత పెద్ద, అందులో చాణూరుడు, వాని గురించి మనకు తెలుసు, ముష్టికుడు, వీళ్ళను వదులుతాడని జరిగింది. భయంకరంగా జరిగింది పోరు, మల్లయోధ యుద్ధం. చివరికి కృష్ణుని చేతిలో చాణూరుడు మరణించాడు, బలరాముడి చేతిలో ముష్టికుడు మరణించారు. మరణించిన తర్వాత ఇంకా అవకాశం ఇవ్వకుండా మెల్లమెల్లగా అడుగులు వేసి కదిలి వస్తున్నాడట సింహాసనం దగ్గరికి స్వామి బాలకృష్ణుడు. వస్తూ ఉంటే ఒక గద్ద గనక భయంకరంగా వచ్చినప్పుడు, గరుడు వచ్చినప్పుడు, ఇటు తీసుకో, గరుడు వచ్చినప్పుడు సర్పం ఎట్లాగైతే ఊగిపోతుందో ఆ విధంగా స్వామి మెట్లెక్కి పైకి పోతూ ఉంటే సోపానక్రమంగా ఇలా ఊగిపోతూ ఉండాడట. ఒక్కసారి పట్టుకొని జుట్టుబట్టి అలా లాగేటప్పటికి కిరీటం కింద పడింది. నువ్వు ఇంతకాలంగా చేసినటువంటి పాపాలకి ఇప్పుడే నీకు జరగాల్సినటువంటి శిక్ష విధింపబడతా ఉందని కంసుణ్ణి వధించాడు. కంసవధ, అజ్ఞానం నశించిపోయింది. జయ బృందావన విహారీ లాల్కి. కంసుడు ఎప్పుడైతే మరణించాడో అక్కడి నుంచి నేరుగా వచ్చి తన తల్లిదండ్రులను కూడా వీళ్ళు ఈయన బందీలు చేసి ఉన్నాడు కనుక డైరెక్ట్గా కారాగృహానికి వెళ్ళి బందీలై ఉన్నటువంటి ఆ వసుదేవ దేవకి వసుదేవుల్ని విడిపించాడు. పక్కనే ఇంకొక సెల్లో కంసుని యొక్క తండ్రి ఉగ్రసేనుడు ఉన్నాడు, అతన్ని కూడా విడిపించాడు. ఎందుకంటే ఉగ్రసేనుడు చెప్పాడు, తప్పురా ఈ పని చేయొద్దురా, చెల్లెలు కదా ఇట్లా చేయొద్దు అన్నదానికి అతన్ని కూడా జైల్లో పెట్టాడు, అతన్ని కూడా విడిపించాడు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు అంటాడు, జస్ట్ కంక్లూడ్ చేస్తున్నా, తల్లిదండ్రులారా, జననీ జనకులారా, నన్ను క్షమించండి స్వామి, ఎవరూ చేయనంత పాపం చేశాను నేను. Please your attention please. ఎవరూ చేయనంతటి పాపం చేశాను నేను, కానీ నన్ను మీరు అర్థం చేసుకుంటారు. ఇది నా ప్రయత్నంతో చేసినటువంటిది కాదు. చెల్లుబడిగలిగి అంటే సాంస్క్రిట్లో అట్లాగే ఉంది, మీ అందరికీ బాగా అర్థమవుతుందని తెలుగులో చెప్తున్నాను, పోతనామాత్యుని యొక్క అనువాదం. చెల్లుబడిగలిగి ఎవ్వడు తల్లికి తండ్రికి నీ దేహధనముల వృత్తుల్ చెల్లింపడట్టి కష్టుడు, చెల్లింపడట్టి కష్టుడు ప్రల్లదుడా మీద నాత్మ ఫలలాశయగున్. తల్లి చెల్లుబడి గలిగి, చెల్లుబడి అంటే సమర్థుడై ఉండి కూడా, శక్తిమంతుడై ఉండి కూడా, చెయ్యగలిగేటువంటి శక్తి సామర్థ్యం కలిగి ఉండి కూడాను ఎవడైతే తల్లికి తండ్రికి తల్లిదండ్రులకి దేహ ప్లీజ్ తన దేహముతో సేవలు చేయడం, ధనముల తన యొక్క సంపదని వాళ్ళకి వినియోగించడం, వృత్తుల్ వాళ్ళని గురించి ఆలోచించకుండా ఎవడైతే ఉంటాడో, వాళ్ళకి సంబంధించిన కర్మలు ఎవడైతే చేయకుండా ఉంటాడో, అట్టి కష్టుడు, కష్టుడు దుర్మార్గుడు, అటువంటి దుర్మార్గుడు, అట్టి కష్టుడు ప్రల్లదుడా మీద ఆత్మ ఫలాలాశయగున్, ఆత్మ ఫలలాశయగున్. అటువంటి వాడు ఆ మీద చనిపోయిన తరువాత వాడు ఊర్ధ్వలోకాలకు వెళ్ళినప్పుడు, ఏ లోకానికి వాడు వెళ్ళినా సరే వాడికి వాడి దేహమే వాడికి ఆహారమగును. చూడండి తమాషా. చెల్లింపడట్టి కష్టుడు ప్రల్లదుడా మీదనాత్మ ఫలలాశయగున్. అంటే వాడి దేహమే వాడికి ఆహారం అంటే ఏంటో తెలుసు దాని అర్థం. ఇంకా వాడు తినదలుచుకుంటే వాడి దేహాన్ని తినాలే కానీ రెండవది వాడికి లభ్యమయ్యే అవకాశమే ఉండదు, పుట్టగతులే ఉండవు, ఆహారమే లభింపదు. ఇటువంటిది వాడు ఈ జన్మ అయిపోయిన తర్వాత, అంటే తర్వాత జన్మలో కూడా అనుభవించవచ్చు, అది ఇంకొక లోకంలో అనుభవించవచ్చు. ఇటువంటిది కలుగుతుంది చెల్లుబడి కలిగి. కాబట్టి తల్లిదండ్రులను సేవించడం అనేటువంటిది చిన్న విషయం కాదు. మాతాపిత సేవ అది పరమేశ్వర సేవ లాంటిది. దౌర్భాగ్యం, ధనం మీద వ్యామోహం ఎక్కువైపోయి సమాజంలో ఈ రోజుల్లో తల్లిదండ్రులను కూడా చూసేటువంటి పరిస్థితి లేకుండా పోయింది.
అర్థమవుతుంది? అటువంటి వాళ్ళకి ఈ విధమైనటువంటి గతి పడుతుంది అని సాక్షాత్ భగవంతుడు చెప్పి, అందువల్ల అమ్మ ఈ కంసుడి యొక్క బాధ వల్ల మీకు నేను సేవ చేయలేకపోయానే కానీ ఇంత ధర్మం తెలిసిన వాణ్ణి నేను కష్టుణ్ణి కాదమ్మా, నేను కృష్ణుణ్ణి, మీ కృష్ణుణ్ణి. నేను కష్టుడయ్యేందుకు అవకాశం లేదు. కానీ నేను గనక వస్తే, మీకు సేవ చేయడానికి వస్తే, వాడి వల్ల ఇప్పటికే మీరు జైల్లో ఉన్నారు గనక, కారాగృహంలో ఉన్నారు గనక ఆ బాధలు తట్టుకోలేరని ఇంతవరకు ఉన్నానే కానీ ఇక మీ దగ్గరే ఉండి మీ పాదసేవ చేస్తూ, మీకు సేవ చేస్తూ నా జీవితాన్ని చరితార్థం చేసుకుంటాను. కనుక నేను పుట్టి 12 సంవత్సరాలైనా మీకు ఏమాత్రం సేవ చేసే భాగ్యం నాకు కలగలేదు. దీన్ని మీరు మనసులో పెట్టుకోకుండా పూర్ణంగా క్షమించండి, సాక్షాత్ భగవంతుడు అని చెప్పి అక్కడి నుంచి అట్లా కదిలి ఇట్లా చూచాడట. అల్లంత దూరాన ఒక స్తంభాన్ని ఆనుకొని మరొక స్తంభంలాగా చలనమే లేకుండా నందుడు చూస్తూ ఉండాడట. ఇంతకాలం 12 సంవత్సరాలు నాన్న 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 అని నా చుట్టూ తిరిగా, అయిపోయింది నా సౌభాగ్యం, అయిపోయింది నా అదృష్టం. ఇక మీదట నా సోదరుడు ఎవరు? వసుదేవుడు. వసుదేవుడిది భాగ్యం అంతా, ఇంకా నాది కాదు, అయిపోయింది, నా జీవితంలో చీకటి ప్రవేశించింది అని దూరంగా ఒక స్తంభం వెనక నిలబడుకొని జడుడులాగా చూస్తూ ఉండాడట. వెంటనే అక్కడి నుంచి స్వామి బయలుదేరి దూరంగా ఉన్నటువంటి నందుడి దగ్గరకు వచ్చి నాన్న నమస్కారం అని ఆయన పాదాలకు నమస్కారం చేసి, ఎంత ఆదర్శం జీవితం, చిన్న విషయం అది. అప్పుడు చెప్తాడు, నాన్న మీకు అన్నీ తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు అంటూ ఉండాడు. కళ్ళల్లో నీళ్లు కారుతూనే నందుడికి. ఇప్పుడు వదిలిపెట్టి వెళ్ళాలి నందుడు గోకులానికి. చూడు నాన్న, నువ్వే ఈ విధంగా దుఃఖపడితే మా అమ్మ మనసు నీకు తెలియంది కాదు, యశోదమ్మ ఆమె తట్టుకోగలదా? కనుక ఆమెను నువ్వే ఓదార్చాలి నాన్న. మా అమ్మకు చెప్పు, ఆమె రుణం ఈ జన్మలో తీర్చుకోలేనని చెప్పు. నాకు వెన్నబెట్టి పెంచింది, సున్నితమైనటువంటి మెత్తనైనటువంటి వెన్నబెట్టి పెంచిన మా తల్లి, ఆ వెన్నతో పెరిగినటువంటి నేను సున్నితంగానే బ్రతుకుతాను కానీ నేను కఠినుణ్ణిగా బతకనని మాత్రం మా అమ్మకు చెప్పు. గోపికలు ప్రాణ సమానంగా నన్ను చూచారు, వాళ్ళ బిడ్డల మీద వాళ్ళకి ప్రేమ లేదు, నా మీదనే వాళ్ళకి ప్రేమ ఉండింది. నాన్న వాళ్ళ రుణం నేను తీర్చుకోలేను, నేను నమస్కారం పెట్టానని చెప్పు వాళ్ళకి. ఇక గోవులు గోవత్సములు నాన్న వాటిని చక్కగా మేపండి, వాటికి నా మీదనే ధ్యాస, అవి అంబా అనడం కూడా మర్చిపోయినాయి, అచ్యుత అని పిలవడమే అలవాటు చేసుకున్నాయి నాన్న. నేను వాటిని గురించి కూడా నేను ఎప్పుడు తలుస్తూ ఉంటానని వాటికి కూడా చెప్పండి. మీ భాషలో మీరు చెప్పినా వాటికి అర్థమవుతాయి నాన్న, అలా చెప్పండి అని ఇదంతా చెప్పి, నాన్న మళ్ళీ ఒక మాట చెప్తున్నా, ఎవ్వరు నన్ను అడిగినా మీ తల్లిదండ్రులు ఎవరంటే నా తల్లిదండ్రులు నంద యశోదలేనని చెప్తా.
దీంట్లో రెండవ ఆలోచన లేదు నాన్న అని పాదాలకు నమస్కరించి, మీకు మంచి పేరు తెచ్చే రీతుల్లో మీ బిడ్డ బ్రతుకుతాడే కానీ మీకు చెడ్డ పేరు మాత్రం ఎప్పటికీ తేడు అని నమస్కరించిన తర్వాత ఏం మాట్లాడాలో తెలియక దగ్గరికి తీసుకొని తలను మూర్కొని అలా ముద్దెట్టుకొని కళ్ళమ్మడి నీళ్లు పెట్టుకొని ఇంక నిలవలేక మెల్లగా అడుగులు వేసుకుంటూ పోతూ ఉండాడట నందుడు. అందరూ చూస్తూ ఉండారు. అలా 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 యమున వైపు వెళ్ళిపోతూ ఉండాడు. ఇప్పుడు అనుకుంటున్నారు ఎవరికెవరి ప్రపంచంలో భగవంతుడంతటి వాడు లభ్యమైన.